బీర్ల ధరలను 15% పెంచేందుకు అనుమతి ఇస్తూ సోమవారం తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పెంపు ఈ రోజు నుంచి అమల్లోకి రానుంది. ధరల నిర్ణయ కమిటీ సూచనల మేరకు రేట్లు పెంచుతున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ధరల పెంపు నిర్ణయంతో ఒక్కో బీరుపై సగటున 20 నుంచి 30 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందని ఎక్సైజ్ వర్గాలు తెలిపాయి. దీంతో దాదాపు 5 ఏండ్ల తర్వాత రాష్ట్రంలో ధరలు పెరగనున్నాయి. ఏపీలోనూ సోమవారమే మద్యం ధరలు పెరిగాయి. ఆ రాష్ట్రంలో ధరలను 15% సవరిస్తూ ఆంధ్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది యాదృచ్ఛికంగా మాత్రం కాదన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రెండు రాష్ట్రాలకు చెందిన పెద్ద మనుషులు సిండికేట్ అయ్యారని, ఉమ్మడిగానే ధరల పెంపు డ్రామా ఆడి అమలు చేశారని ఆరోపిస్తున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మద్యం ఆదాయంపై కన్నేసిందని అంటున్నారు. బీర్ల కంపెనీల ఒత్తిడికి ప్రభుత్వం తలొగ్గిందని మద్యం ప్రియులు మండిపడుతున్నారు. ఇటీవల జరిగిన హైడ్రామాను ఉదహరిస్తున్నారు. బీర్ల ధరలు పెంచకపోతే సరఫరా నిలిపివేస్తామని యూబీ గ్రూప్ హెచ్చరించడం, ఆ తర్వాత ప్రభుత్వం ధరల నిర్ణయ కమిటీని వేయడం, ఇప్పుడు ధరలు పెంచడం వంటివన్నీ పథకం ప్రకారమే జరిగాయని ఆరోపిస్తున్నారు. సరిగ్గా ఎండాకాలం ప్రారంభం కాగానే ధరలు పెంచడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎండాకాలంలో బీర్ల అమ్మకాలు ఎక్కువగా ఉంటాయని, సమయం చూసి దోచేసుకునేందుకు ప్రభుత్వం బీర్ల ధరలు పెంచిందని మండిపడుతున్నారు.